హిందూపూర్లో టెన్షన్ వాతావరణం చూసాము. అంటే టీడీపీ వాళ్ళు కావాలనే వైసీపీ కార్యాలయం విధ్వంసం చేశారని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడదాం, ఎలా చూడొచ్చు అంటారు?
ఈ రోజున హిందూపురం నుంచి నందమూరి బాలకృష్ణ గారు మూడోసారి ఎమ్మెల్యేగా ఉన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పి తన తండ్రి ఆశయ సాధనతో ఈరోజు హిందూపురంలో బాలకృష్ణ గారు సేవ చేసుకోవడానికే శాసనసభ్యుడిగా ఉన్నారు. కానీ ఎక్కడా కూడా వీళ్ళకి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మళ్ళీ రెచ్చగొట్టడం కానీ, విధ్వంస రాజకీయాలు చేయడం కానీ, కక్షలు కుట్రలతో కూడా ఎక్కడా లేడు. అసలు అటువంటి అవసరం లేదు, అలాంటి ఆలోచన కూడా కాదు. కరోనా సమయంలో చూస్తే బాలకృష్ణ గారు ఆయన సొంత నిధులతో హాస్పిటల్స్లో కరోనా టైంలో కిట్లు కానీ, హాస్పిటల్లో అవసరమైన సామాగ్రి కానీ తన సొంత నిధులతో ఇచ్చినటువంటి వ్యక్తి. అట్లాగే హైదరాబాద్లో విపత్తు వచ్చిన సమయంలో కూడా తన సొంత నిధులతో ఆ రాష్ట్ర ప్రభుత్వానికి తన వంతు సాయం చేసినటువంటి వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు. ఏ రోజు కూడా ఎక్కడా కూడా హానికరమైన అంశాలు కానీ, ఇబ్బందికరమైన పరిస్థితులు కానీ ఎటు నియోజకవర్గంలో ఏ రోజు కూడా ఎక్కడా కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయనటువంటి వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు. కానీ అలాంటి ఒక మహోన్నతమైన వ్యక్తిని, సేవాతత్వం ఉన్నటువంటి గొప్ప నాయకుడిని పట్టుకొని ఒక వైసీపీలో ఎవరైతే హిందూపురం ఇన్ఛార్జ్ భర్త ఉన్నారో తను నోటికి వచ్చిన భాష మాట్లాడాడు. ఆ కాలక్రమంలో అలాగే అక్కడ హిందూపురంలో ఆ ఇన్ఛార్జికిను ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇంకో వర్గానికి ఉన్నటువంటి వర్గ విభేదాల కారణంగా అక్కడ ఏం జరిగిందో తెలియని పరిస్థితి. దాన్ని ఏదో జరిగిపోయిన దాన్ని తెలుగుదేశం పార్టీ మీద రుద్ది తెలుగుదేశం పార్టీ వల్ల ఏదో జరిగిపోయిందని చెప్పి మాట్లాడేటువంటి జగన్మోహన్ రెడ్డి సిగ్గుండాలి నీకు, నీ బతుక్కి నీకు సిగ్గుండాలి. నీలాంటి బతుకు బతకడం కూడా ఒక దుర్మార్గుడు. నిజంగా నువ్వు రాక్షసుడిగా, ఒక రాక్షస అంశతో పుట్టినటువంటి ధృతరాష్ట్రుడి కొడుకు దుర్యోధనుడు ఎంతటి రాక్షస మనస్తత్వం కలిగినాడో అలాంటి వాడు నువ్వు జగన్మోహన్ రెడ్డి. గతంలో తెలుగుదేశం పార్టీ పైన నీ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, నువ్వు విజయవాడ నుంచి, గుంటూరు నుంచి కొంతమంది రౌడీ షీటర్లను పంపించి ధ్వంసం చేయించిన రోజున, అలాగే విజయవాడలో పట్టాభి గారి ఇంటిపైన ధ్వంసం చేయించిన రోజున నువ్వు మాట్లాడింది ఏంటి? నాకు అభిమానులు ఉన్నారు, నా అభిమానులకు బీపీ వచ్చింది కాబట్టి వెళ్ళి చేశారు. అసలు ఆ మాట మాట్లాడాక సిగ్గు శరం ఉండాలి. ఒక ముఖ్యమంత్రిగా ఉండి మాట్లాడి నువ్వు ఆ రోజున, ఈ రోజున ఏదో అయ్యో ఏదో జరిగిపోయిందని చెప్పి నంగనాచి పతివత కబుర్లు ఎందుకు చెప్తావు జగన్మోహన్ రెడ్డి? ఆ రోజున ఎక్కడికి వెళ్ళింది ఇంతటి దయాహృదయమైనటువంటి మనస్తత్వం ఆ రోజు ఎక్కడికి వెళ్ళింది నీకు? ముఖ్యమంత్రిగా ఉండి తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్ల మీదకి దాడులు ఎన్నిసార్లు చేయించావు, ఎన్ని ఇళ్ళు కూలగొట్టించావు, ఎంతమంది మీద చేసావు? తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసిన వ్యక్తుల్ని ఈరోజు నువ్వు రక్షించట్లేదా? ఈరోజు నువ్వు కాపాడలేదా? తెలుగుదేశం పార్టీ నైజం ఎక్కడా కూడా విధ్వంసానికి వ్యతిరేకం. తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి సంక్షేమానికి కట్టుబడి ఉంటుంది తప్ప నీలాగా రాక్షస క్రూరమైనటువంటి మృగాలు తెలుగుదేశం పార్టీలో ఉండరు. chandrababu గారి నాయకత్వంలో రాక్షస క్రూర మృగాలకి కాలం చెల్లిపోతుంది.
అంటే పక్కన జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు దాని మీద, హిందూపూర్ దాని మీద, ఈ పరిపాలన విధ్వంస పరిపాలన లేదా ప్రజాస్వామ్యం కూనీ చేస్తున్న chandrababu అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశాడు. ఏం చెప్తారు మరి?
విధ్వంసం గురించి మాట్లాడలేని అసలు అర్హత లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో విధ్వంసం అనే పదం ఏదైనా మాట్లాడడానికి కూడా ఇంత కూడా అర్హత లేని వ్యక్తి. ఎందుకంటే మనం చూసాం, ప్రజావేదికని తను కూర్చున్న దగ్గర నుంచే తన మీటింగ్ అయిపోయంగానే కూల్చేయమన్నాడు. ఆ తర్వాత గీతం యూనివర్సిటీని గోడలను కూలిపించాడు. పల్లా శ్రీనివాస్ గారు వాళ్ళ శాసనసభ్యుడిగా ఉన్నాడు. ఆయన కట్టుకున్నటువంటి ఒక బిల్డింగ్ని కూలిపించాడు. ఇలా ఈ రాష్ట్రంలో ఎన్ని దారుణాలు ఒడిగట్టాడో జగన్మోహన్ రెడ్డి మనం స్పష్టంగా గత 5 ఏళ్ళు చూసాం. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి రాక్షస పరిపాలన చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి బతుకు 11 సీట్లు పడిపోయింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కడా కూడా కక్షలు కార్పణ్యాలు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి చేసిన దాన్ని రిపీట్ బొచ్చడి చేయొచ్చు. కానీ తెలుగుదేశం పార్టీ ఎక్కడా కూడా మేము అటువంటి కార్యక్రమాలు చేయం, అలాంటి విధానం మాది కాదని మా అధినాయకుడు పదే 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 చెప్తా ఉన్నారు. మా యువగళం సారథి భవిష్యత్ తెలుగుదేశం పార్టీ నాయకుడు లోకేష్ గారు కూడా తన పుట్టినరోజు నాడు తన విదేశాల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంటి వైపు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ర్యాలీలు చేశారని చెప్పి వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోమని ఆదేశించారు. కానీ ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా విధ్వంసానికి ఎప్పుడు కూడా సహకరించదు. విధ్వంసం చేయాలన్న ఆలోచన ఉన్న వాళ్ళు అవసరమైతే పార్టీలోంచి వెళ్ళిపోండి అని చెప్పొద్దు. కానీ ఇలాంటి నీలాగా నికృష్టపు రాక్షస క్రీడత్వం జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన జోగి రమేష్ దాడికి వెళ్ళినందుకు మంత్రి పదవి ఇచ్చిన గొప్పవాడి నువ్వు. నీలాంటి వాడు కూడా మాట్లాడాలంటే అసలు అసహ్యం ఉంది జగన్మోహన్ రెడ్డి నువ్వు పెట్టే ట్వీట్లకి.
ఏదైతే నిన్న హిందూపూర్లో జరిగిన సంఘటన, వైసీపీ కార్యాలయం మీద కావాలని టీడీపీ వాళ్ళు తీసుకొచ్చి కక్ష సాధింపుగా పార్టీ కార్యాలయం మొత్తం ధ్వంసం చేశారని చెప్పి వైసీపీ సోషల్ మీడియా కానీ లేదా కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఇది ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయం కాదు. అక్కడ హిందూపూర్ అనేది మన బాలయ్య బాబు గారి నియోజకవర్గం, బాలయ్య బాబు గారు ఉండే ప్రాంతం. బాలయ్య బాబు గారు ఎలా ఉంటుందంటే ఆయన ఎక్కడున్నా 3 సార్లు ఈరోజు హ్యాట్రిక్ ఎమ్మెల్యే కాదు, మన ఎన్టీ రామారావు గారు కానివ్వండి, మన హరికృష్ణ గారు కానివ్వండి, ఇలా బాలకృష్ణ గారు కానివ్వండి, ఆ కుటుంబం మొత్తం అక్కడ ఉన్నటువంటి హిందూపూర్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రేమ ఆప్యాయతతో ఉండే వ్యక్తులే తప్ప కక్షపూరితంగా కక్షలు సాధించేటువంటి వ్యక్తులు మాకు తెలిసి లేదు. వాళ్ళకున్న ఇబ్బందులు, వాళ్ళకున్న ఆ వైసీపీలో ఉన్న వైసీపీ నాయకులకి వాళ్ళకు వాళ్ళకు పడక వాళ్ళు వాళ్ళు కొట్టుకొని ఆ పార్టీ ఆఫీసు నువ్వంటే నేనెంత, నేనెంత, నువ్వంత అని వాళ్ళు వాళ్ళు కొట్టుకొని తెలుగుదేశం పార్టీ మీద వాళ్ళ పరువు పోతుంది, మా వైసీపీ పార్టీ ఆఫీసులో మేమే కొట్టుకున్నామంటే పరువు పోతుంది అనేది సాక్షి ఛానల్ అబద్ధపు మాటలతో కావాలని తెలుగుదేశం పార్టీ మీద, బాలకృష్ణ గారి మీద, లేకపోతే తెలుగుదేశం పార్టీ మీద నిందేయాలని చూడటం చాలా హాస్యాస్పదం. అదే హిందూపూర్లో అక్కడ ఉన్న ప్రతి ప్రాంతంలో ఎవరిని అడిగినా ఈరోజు పార్టీ కార్యాలయం ఎవరు పగలగొట్టారు ఏంటనేది ప్రతి ఒక్కరికి తెలుసు. పార్టీ ఆఫీసులు పగలగొట్టడం కానివ్వండి, కార్యకర్తలను ఇచ్చేయటం కానివ్వండి, అది వైసీపీ ప్రభుత్వానికి మన రాష్ట్ర కేంద్ర కార్యాలయాన్ని రౌడీల్ని పంపించి పగలగొట్టిన ఘనత మీది. మేము ఎప్పుడు అలాంటి చర్యలు తెలుగుదేశం పార్టీ చేయదు. అలాంటి చర్యలు నిజంగా ఎవరైనా చేస్తుంటే, నిజంగా ఎవరైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలాంటి కార్యక్రమంలో పాల్గొంటే శిక్ష అర్హులుగా ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు శిక్షిస్తారనేది మేము అనుకుంటున్నాం.
అంటే ఇందులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెస్పాండ్ అవుతూ ఈ రోజున ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు ఎన్డీఏ కూటమి, లేదా ప్రభుత్వం ప్రశ్నిస్తుంది కాబట్టి ఇలాంటి చర్యలు చేపడుతున్నారు, ప్రభుత్వం ప్రజల్లో ఫెయిల్ అయింది కాబట్టి ఇలా చేశారని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఈ శవాలు కానివ్వండి, ఇలాంటి ఎక్కడైతే ఎక్కడ శవయాత్ర చేయటం, ఇలాంటి ఏదైనా ఆఫీసులు పాల్గొట్టడం ఏదైనా జరిగిద్దేమో అనేది ఆయన ఆతృతగా చూస్తున్నాడు. ఆ తాడేపల్లి ప్యాలెస్లో కానివ్వండి, అటు మన బెంగళూరు ప్యాలెస్ నుంచి వచ్చి ఎక్కడికైనా వెళ్ళాలి, ఏదైనా సబ్జెక్ట్ కావాలంటే ఆయన ఎక్కడ ఏం దొరకట్లేదు. నిన్న కాక మొన్న వర్షాలకేమో ఇదైపోయింది అదైపోయింది అనేసి 3 రోజులు 4వ రోజు ప్యాంటు పైకెత్తేసి వచ్చి అక్కడక్కడ తిరిగారు. ఎక్కడ ఏం తిరిగినా కూడా పంట పొలాల్లో అన్నిటి chandrababu నాయుడు గారు ముందే ఎప్పుడైతే వర్షాలు ఎప్పుడైతే తుఫాన్ ఆగిందో దానికంటే ముందే వెళ్ళారు, అందరికీ అన్నీ ఇచ్చేసారు. ఏం చేయాలన్నా ఆయనకి ఒక అంటే చూసారా, రాంబందుకో దేనికో ఏదైనా దొరికితే పైనుంచి ఎలా చేస్తుంటుందో, ఏదైనా శవాలు ఉన్నాయని ఎలా వెతికిద్దో ఆ టైప్లో ఈయన వెతుకుతూ చూస్తున్నాడే తప్ప ఈరోజు ఒక హిందూపూర్లో బాలకృష్ణ గారి ఇమేజ్ మీద, తెలుగుదేశం పార్టీ ఇమేజ్ మీద ఏదైనా దెబ్బ కొట్టాలి, ఏదో నేను చేయాలి అనే దీని మీద ఇలాంటి ట్వీట్లు చేస్తున్నారు. కానీ ఇలాంటి ఆలోచనలు మీరు ఏం చేసినా, మీరు ఎన్ని ఇది చెప్పినా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ పార్టీ కార్యాలయాల మీద కాదు, మహిళల మీద కాదు, ఎక్కడా కూడా వెళ్ళదు, ఎక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు. ఎవరైనా నిజంగా తప్పు చేస్తే వాళ్ళు క్షమించే పద్ధతి ఉండదు.